నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో పారిపోతూ ఉన్న ఒక డ్రైవర్ను పోలీసులు పట్టుకున్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని అబు హలీఫా ప్రాంతంలో స్థానికంగా తయారు చేసిన మద్యంను అక్రమ రవాణా చేస్తూ ఉన్నందుకు అహ్మదీ పోలీసులు ఒక ప్రవాసుడిని అరెస్టు చేశారు. అతని వద్ద 21 మద్యం బాటిళ్లను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అలాగే పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం కువైట్లో నిన్న రాత్రి పెట్రోలింగ్ వాహనాలలో తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నాము. అలాగే ఒక వాహనం పైన అనుమానం వచ్చింది. అధికారులు కారును ఆపడానికి ప్రయత్నించినప్పుడు డ్రైవర్ పారిపోవడానికి ప్రయత్నించాడు. కానీ కొద్దిసేపు వెంబడించిన తర్వాత పోలీసులు పట్టుకున్నారని చెప్పేసి అనుమానితుడిని, నిందితుడిని ప్రవాసుడిగా పోలీసులు గుర్తించారు. ముందు జాగ్రత్త చర్యలలో భాగంగా వాహనంలో తనిఖీలు చేయగా 21 స్థానికంగా తయారు చేసిన మద్యం బాటిళ్లు కనుగొన్నారు. స్వాధీనం చేసుకున్న మద్యం బాటిళ్లను అలాగే అతన్ని సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి, అలాగే చట్టపరమైన చర్యలు తీసుకున్న తర్వాత ఆ యొక్క ప్రవాసుల్ని కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తాము. భవిష్యత్తులో అతను కువైట్లోకి రాకుండా అతని యొక్క పేరును బ్లాక్ లిస్టులో ఉంచుతామని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండండి. కువైట్లో మద్యం అమ్మినా మద్యం తాగినా కానీ నేరమే. కాబట్టి కువైట్ చట్టాల ప్రకారం కువైట్లో మద్యపాన నిషేధం కొనసాగుతూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.